Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు తన సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ఆల్రెడీ ఈశాన్యములలో ఒక హ్యాండ్ bore అనేది వేయడం జరిగింది. ఆ హ్యాండ్ బోర్లో యాభై నుంచి అరవై ఫీట్ల వరకు మాత్రమే వేయడం జరిగింది. దాంట్లో ఓన్లీ స్టోర్ వాటర్ మాత్రమే రావడం జరిగింది. అయితే మన ద్వారా మళ్ళీ ఆ ఫ్లాట్ సర్వే చేయించడం జరిగింది. మనం సర్వే చేసిన తర్వాత ఆ వేసిన బోర్లోనే ఇంకా లోతు వెళ్తే పెరిగే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు తమ సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి, అదేవిధంగా తమ వ్యవసాయ పొలంలో బోర్లు వేసే ముందల క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా తాము పెట్టించుకున్న అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాడటానికి అవకాశం ఉంటుంది. అనవసరమైన పాయింట్ వేసుకోకుండా రైతుకు ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ అనేది రికమెండ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
హలో.
అదే మన రీబోర్ వేసినట్టున్నది.
రీబోర్ వేసాం, దాని వీడియో అది.
అవునా? ఎన్ని ఫీట్లు స్టార్ట్ అయింది? వాటర్ బాగానే వచ్చినాయి కదా, ఫుల్ వాటర్ వచ్చినట్టుంది.
అదే అదే ఎయిటీ ఎయిటీ అట్లా అంటే వాటర్ వాటర్ డ్రిల్ చేస్తున్నప్పటి నుంచి వస్తూనే ఉన్నాయి.
ఎయిటీ నుంచి స్టార్ట్ అయిందా వాటరు?
ఎయిటీ ఫీట్ నుంచి స్టార్ట్ అయింది.
ఎందుకంటే మొత్తం రోజు ఎంతవరకు వెళ్ళిండ్రు?
Two hundred
two hundred వరకు వెళ్ళిందా?
అంతకన్నా ఇంకొద్దేనేస్తారు డ్రిల్లర్, సరిపోతుంది అన్నాడు. సరిపోతుంది కదండి, వాటర్ బాగానే ఉంది, ఎంతకన్నా ఏముంది అంటున్నాడు.
సరిపోతుందండి. దగ్గర దగ్గర రెండు ఇంచుల వరకు లోజు రెండు వరకు వస్తుంది.
ఓకే ఓకే.
చేస్తాను, చార్జెస్ ఉంటాయి. అయితే ఇప్పుడు ఎప్పుడు వేసారు ఇది రీబోరు?
ఈవేళ మార్నింగ్.
ఈరోజు మార్నింగ్ చేసిర్రా? వస్తాయిలేండి, మీకు సరిపోతే హౌసింగ్ పర్పస్ కోసం ఫుల్ వాటర్ అవుతుంది.
అవును, అదే ఒకసారి అందుకని వీడియో పెట్టాను.
లోజుగా రెండు వరకు వస్తాయి. మంచి వాటరే పెరిగినాయి. ఇంతకుముందుకు స్టోర్ వాటరే వస్తున్నాయి కదా, అది
ఓకే ఓకే. అంటే ట్వంటీ మినిట్స్ వచ్చి అయిపోయిందని చెప్పాను కదా అదే.
అదే స్టోర్ వాటర్ లాగా వచ్చేస్తుంది, మళ్ళీ పెరిగినాయి.